రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించగలరు. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, ఆకాశము మీ సింహాసనము, భూమి మీ పాదపీఠం నా తండ్రి. మీ పాదాల యందు నా శిరస్సును ఉంచి నాయన ప్రార్థన చేయుచున్నాను తండ్రి. నా ప్రార్థన వింటున్న దేవా, నీకు స్తోత్రాలయ, స్తుతులయ. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మేము అందరం నాయన కూడి ప్రార్థన చేయుటకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలయ, స్తుతులయ. మోకరించి ఉన్న నాయన ప్రతి బిడ్డను నాయన, ఏ కొరత ఉండి, ఏ అవసరతలుండి నాయన తండ్రి నీకు ప్రార్థన చేయుచున్నారు నాయన, సర్వమెరిగిన సర్వోన్నతుడు నాయన తండ్రి, మీరు సర్వము మీకు తెలియను నాయన తండ్రి. కావున తండ్రి, ఏ బిడ్డకి ఏ అవసరతలు ఉన్నాయో నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. ఆ అవసరతలు నాయన తండ్రి తీర్చండి దేవా. మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. భూమి ఆకాశములు నాయన తండ్రి కేవలం మీ నోటి మాట చేతనే ఏర్పరిచారు నాయన. దాన్ని బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. గొప్ప దేవుడయ్యా నాయన తండ్రి, మీరు పాపులమైన మమ్మల్ని నాయన తండ్రి, మేము అనేక పాపాలు చేసినప్పటికీ నాయన తండ్రి, అనేక తప్పిదములు మేము నాయన తండ్రి మీరినప్పటికీ నాయన తండ్రి, ఇంకనూ నాయన తండ్రి మమ్మల్ని క్షమించుతూ నాయన తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమిస్తూ నాయన తండ్రి, ఎంతో స్వచ్ఛమైన ప్రేమతో నాయన మమ్మల్ని ప్రేమిస్తూ నాయన, మమ్మల్ని ఆదరిస్తూ నాయన సజీవుల లెక్కలో ఉంచారు నాయన తండ్రి. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. ప్రభువ, గడిచిన కాలమంతయు నాయన తండ్రి మీ కృపలో నాయన తండ్రి మమ్మల్ని నాయన జ్ఞాపకం చేసుకున్నందుకు నాయన తండ్రి మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. ఏ పాటి వారం నాయన తండ్రి మేము నాయన తండ్రి మిమ్మల్ని ప్రార్థించుటకు నాయన ప్రార్థించుటకు అర్హులం కాదు నాయన. అయినప్పటికీ నాయన తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి సజీవుల లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రాలయ్యా తండ్రి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. అనేక మంది నాయన తండ్రి ఈనాడు నిరుద్యోగ సమస్యతో నాయన బాధపడుచున్నారు నాయన. వారిని ప్రముఖంగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని జ్ఞానంతో నింపండి నాయన తండ్రి. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం నాయన తండ్రి మాకును దయచేయండి నాయన. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి కావాల్సిన తగిన జ్ఞానంను దయచేయండి నాయన. సమస్తము మీకు సాధ్యమే నాయన, అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. ఈనాడు నాయన ఈ రాత్రికాల సమయంలో నాయన ప్రార్థనలు ఏకీభించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఉన్న కొరతలను తీర్చండి దేవా. వారిని సమృద్ధిగా నాయన తండ్రి ఆశీర్వదించండి నాయన తండ్రి. ప్రతి ఒక్క విషయంలో నాయన వారికి తోడై ఉండండి నాయన తండ్రి. గృహాల విషయంలో నాయన తండ్రి, వివాహ విషయంలో నాయన తండ్రి, గర్భఫల విషయాలలో తండ్రి నాయన తండ్రి, అనేక విషయాల్లో మీరు తోడై ఉండి నాయన వారిని రక్షించమని యేసయ్య ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా. Amen, amen, amen. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.